లేకుంటే గణేష్ గాడు వచ్చింది పెట్టుకునేదా.
అనిపిస్తలేదు, ఎందుకంటే నేను ఎప్పుడు జనం సేవలో ఉండేటోని, జనానికి అనుకూలంగా ఉంటా, జనంలో ఎప్పుడు ఉంటా నేను. కాబట్టి జనానికి నాకైతే టఫ్ లేదు. ఈ వాళ్ళు ఉన్న వాళ్ళు కూడా కాంగ్రెస్ వాళ్ళు కాబట్టి నాకు ప్లస్ పాయింట్. ఎందుకంటే చేసిన హామీలు చెప్పిన హామీలు ఇంతవరకు చేయలేదు కాంగ్రెస్ వాళ్ళు, కాబట్టి నాకు ప్లస్ అది. ఇంతవరకు చెప్పిన 2500 రూపాయలు ఇవ్వలేదు, 4000 పింఛను 6000 చేయలేదు, 2000 పింఛను 4000 చేయలేదు. కాబట్టి అట్లాంటి ఎన్నో తప్పులు ఉన్నాయి. కళ్యాణ లక్ష్మిలో ఒక తులం బంగారం ఇస్తా అన్నారు, ఇంతవరకు తులం బంగారంగా తులం వెండి కూడా దిక్కులేదు. కాబట్టి నాకు వాళ్ళు అసలు నాకు ఓటే కాదు సార్.
అసలు ఇక్కడ
ఇప్పుడు వాళ్ళు కాంగ్రెస్ బలపరిచిన వ్యక్తులు, నేనేమో బీఆర్ఎస్ బలపరిచిన వ్యక్తిని. ఇప్పటికైనా కానీ కేసీఆర్ గారిని మర్చి చేస్తున్నారు కానీ రేవంత్ రెడ్డి గారిని కాదు కదా సార్. ప్రజలు ఎప్పుడు కానీ మేలు చేసే వాళ్ళ వెంట ఉంటారు. ప్రజలు పైసను చూసి ఓటేయరు, వాళ్ళకు సేవ చేసే వాళ్ళనే ఓటేస్తారు సార్. లేదు సార్, ఇది వాళ్ళు ఊహించుకొని ఇప్పుడు స్థానిక సంస్థల ఎలక్షన్ పెట్టిరు కానీ దానికి సంబంధం లేదు.
మొత్తానికి మరి మీరేమంటారు?
స్థానికం వేరు, రాష్ట్ర రాజకీయాలు వేరు. స్థానికంలో అందుబాటులో ఏ వ్యక్తి ఉంటారు, అర్ధరాత్రి పిలిస్తే ఎవరు వస్తారు, మనకు ఎవరు సేవ చేస్తారు అనుకున్న చూస్తారు తప్ప పైసలు ఉన్నోనికి చూడరు సార్. పైసలు ఉన్నోని చూస్తే ఇప్పుడు ఉన్న వాళ్ళ దాంట్లో నేనే గరీబోని. ఇప్పుడు నేను కూడా అప్పుడు ఫస్ట్ కూడా గెలిచింది ప్రజల బలంతోనే గెలిచిన, అప్పుడు రెండోసారి కూడా నేను ప్రజల బలంతోనే గెలవబోతున్నా సార్.
నెన్నెల్లో మీ గెలుపు తథ్యం.
సార్ అది
కాంగ్రెస్ ఇచ్చిన హామీలు ఒక్కటి కూడా లేవుగా. రుణమాఫీ ఇస్తానని పాపం అందరు రైతులు ఒక్కలంటే ఒక్కరు కాదు, అందరు ఇక రుణమాఫీ వస్తుంది, ఇక రుణమాఫీ వస్తుంది అంటే ఎందరికో ఒక 10 పైసల మందికి ఇచ్చి ఎవరికి ఇవ్వలే. ఇక రైతు బంధు అంటారు. అదే టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు టైం టు టైం మెసేజ్ వచ్చిందంటే మెసేజ్ వచ్చేది. ఇప్పుడు రైతు బంధు కాదు, ఇక అసలు ఆశలే వదులుకున్నారు రైతులు. యూరియాకి అయితే చెప్పులు పట్టి లైన్లో నిలబడ్డారు. ఇక రైతులు ఇప్పుడు బుద్ధి వచ్చింది. స్టార్టింగ్ కాంగ్రెస్ ప్రభుత్వం మార్పు మార్పు అంటే ఏదో కొంత చేస్తుంది కావచ్చు అనుకున్నారు. ఇప్పుడు అర్థమైంది అసలు నిడిసబెట్టుకొని మనం కొత్తగా మనమే తప్పు చేసినాం. ఇకనన్నా ఈ గ్రామ పంచాయతీ ఎలక్షన్లతోటన్నా మారుద్దామన్న పొజిషన్లో జనాలు ప్రజలు బాగా బుద్ధికి వచ్చారు.
ప్రజలు.
పైసలే సాధ్యం కాదు, ఇలా 100 1000 తింటాం తాగుతాం, కానీ ఎటువంటి లీడర్ని ఎన్నుకోవాలన్న మైండ్లో అందరు జనాలకు తట్టింది.